ఆర్ఎస్ బ్రదర్స్ వివాహాలు మరియు పండుగ వేడుకలకు సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్.
ఏంటి ఇడు మెక్కేసి వెళ్ళిపోతున్నట్టున్నాడు అప్పుడే.
తాతారా కొబ్బరి పచ్చడి పట్రా.
ఏంట్రా ఎరా అట్లో పచ్చడి నంచు తింటున్నావా, పచ్చళ్ళు అట్లు నంచు తింటున్నావా?
ఎందులో ఏది నంచుకుంటే ఏంట్రా, డబ్బులు ఇస్తున్నాం కదరా.
ఆ ఇచ్చావులే, అప్పుడు ఎప్పుడో నీ కూతురు సమత అయినప్పుడు ఇచ్చావు. అది పెళ్ళే కాపురానికి కూడా వెళ్ళిపోయింది, ఇంతవరకు డబ్బులు ఇవ్వలేదు.
ఇస్తాంలేవో, ఊరు వదిలి వెళ్ళిపోతావేంటి?
నువ్వు ఊరు వదిలి పోవురా, నీలాంటి వాళ్ళు పది మంది తగిలితే నేను పోవాలి ఊరు వదిలి.
తాతారా అల్లం జీలకర్ర ఎక్కువేసి మంచి పెసరట్ వేసుకో.
హాయ్, ఏమే ఓ పెసరట్ వేసుకో.
ఏం బాబురా, పండగ సీజన్ కదా, వ్యాపారం ఎలా ఉంది ఏంటి?
ఏం చెప్పమంటావురా, ఒకప్పుడు పండగ సీజన్ అంటే బిజినెస్ టెర్రికాటన్ క్లాత్ లాగా స్ట్రాంగ్ గా ఉండేది.
అవును.
ఈ రెడీమేడ్ షాపులు వచ్చిన తర్వాత ఏది కొట్టు చీకటి జాకెట్ ముక్కలాగా మరీ అయిపోయింది.
సర్లేరా, బిజినెస్ అన్నాక ఎత్తు పొలాలు తప్పవు కదా.
కరెక్టేరా, కానీ నా బిజినెస్ పొలంలో తప్ప ఎత్తులోకి వెళ్తలేదే.
వెళ్తదిలేరా, ఎదవలు కూడా ఏదో టైం వత్తదని బెమ్మంగారు ఎప్పుడో చెప్పారు కదా. ఏమే ఇడ్లీ రేకులు నాలుగే ఉన్నాయి, ఐదోదేది?
శత్రువుని చెండాడే ధీరుడు, శతధ్రువంశ యోధుడు, కాలభైరవ. కాలభైరవ.
నేను దీన్ని అడ్డం పెట్టుకున్నాక మీరు బాణం వేయాలి, సరేనా?
యా, మేము వేసినప్పుడు నువ్వు అడ్డు పెట్టుకోవచ్చుగా.
రేయ్, ఈ కాలభైరవికి అడ్డు చెప్తే గోదావరిలో గెంటుతా. చెప్పింది చేయండి, వెయ్యండి. ఏంట్రా వేయట్లేదు, ఏమైంది? నానా నువ్వా?
ఏ రామ్ చరణ్ తేజ్ అనుకున్నావా? స్కూలుకు రెడీ అవటం మానేసి ఇక్కడ మగధీర ఆటలాడుతున్నావా? ఇవ్వ.
అది కాదు నానా.
ఇంకెప్పుడైనా ఇడ్లీ రేకు తీసుకొచ్చే మగధీర యుగధీర ఆటలాడావనుకో, చెట్టి ఇప్పేసి ఏడేడు పెనం మీద కూర్చోబెట్టేస్తాను అంతే.
సరే నానా, నేను చూసుకుంటా. ఆడుతున్న నా ఆటని ఆపేశానని విర్రవీగుతున్నారా మా నాన్న. కానీ ఆయనకి తెలీదు నేను మాట వినని మొండి వాడినని. ఆగిపోయిన నా ఆటని మళ్ళీ ఆడుకోవడానికి స్కూల్ తలుపులు తెరుచుకొని మళ్ళీ వస్తాను రా భైరవా.
రెడీ అవుతున్నావా?
కనిపెట్టేశాడు.
సీను, ఇవిగో పాలు.
అబ్బా, ఈ రోజు కూడా పాలేనా? బూస్ట్ కొనమని ఎప్పటి నుంచి అడుగుతున్నానమ్మా.
అడుగుతావురా, ఎందుకు అడగు? నువ్వు అడిగినవన్నీ కొనివ్వడానికి మీ నాన్న నేను జిల్లా కలెక్టర్ కాదురా, పోస్ట్ మాస్టర్. అయినా వాటన్నిటికన్నా పాలే మంచివిరా.
ఏం కాదు, టీవీలో సచిన్ చూడు, Boost is secret of my energy అని చెప్తాడు.
Our energy. ఆ సచిన్ ఏం పోయిందిరా, డబ్బులు తీసుకుని ఏమైనా చెప్తాడు. అయినా బూస్ట్ తాగిన వాళ్ళందరూ సచిన్ టెండూల్కర్లు, లక్ష దోన వాళ్ళందరూ ఐశ్వర్యరాయలు అయిపోతే మీ అమ్మ ఇప్పుడు ఐశ్వర్యరాయ్ అయిపోయింది. ఆమె
నేనే ఐశ్వర్యరాయనైతే మిమ్మల్ని ఎందుకు పెళ్లి చేసుకునేదాన్ని? వెళ్ళి అభిషేక్ బచ్చన్ పెళ్లి చేసుకునేదాన్ని.
అబ్బో.
విశ్వనాథం గారు, విశ్వనాథం గారు.
ఆ వస్తున్నానండి.
కార్డు ముక్క ఒకటి ఇవ్వండి.
స్వామి, నీ దయతో మా నాన్నిచ్చిన పది ఎకరాలని వంద ఎకరాలు చేశాను. ఇంకొంచెం దయ చూపించి ఆ వంద ఎకరాలు వెయ్యి ఎకరాలు చేసావనుకో, ఎకరానికి వెయ్యి చొప్పున లక్ష రూపాయలు నీ ఉండిలో చేస్తాను.
నాన్న, ఎకరానికి వెయ్యి చెప్పినా లక్ష రూపాయలు కాదు, పది లక్షలు అవుతుంది.
పది లక్షలా? లెక్కేసుకోకుండా మొక్కేశాను రా.
బాగా అయింది. దేవుడితో బేరాలాడితే ఇలాగే ఉంటుంది. అయినా ఉన్న ఎకరాలు చాలవా?
ఓ స్పీచ్ మొహమా, ఈ లోకంలో మనిషి ఇక చాలు అనుకోనిది ఒకటి ఉంది, అదే ఆస్తి. ఎవడన్నా గుండె మీద చేసుకుని చెప్పమను, నాకున్నది నాకు చాలు, ఇక సంపాదించను అని చెప్పరు, చెప్పలేరు.
ఆ అందరూ మీకులాగే ఉంటారు మరి. ఉన్నదాంతో సంతృప్తి చెందేవాళ్ళు లేరు.
ఆ తలపాక చుట్టుకోవడం చేతకాక తలంకరు అన్నాడంటే వెనకడికొకడు. సంపాదించడం చేతకానోళ్ళే సంతృప్తి చెందాం అంటారు.
అయినా మీతో వాదించడం నాది బుద్ధి తక్కువ. రారా పండు, పాలు తాగుదు గాని.
ఆ పోండి పోండి.
భద్రం గారు, భద్రం గారు ఎక్కడున్నారండి బాబు?
ఎక్కడున్నానా?
డ్రమ్ము లోపల ఉన్నారేటండి బాబు?
ఏం లేదురా, డ్రమ్ముకి చిల్లు పడింది. మరి తారు పెట్టాలంటే ఎక్కడ చిల్లు పడిందో చూడాలి కదా, అందుకే చూస్తా.
ఆహా, సామాన్ అంతా తెచ్చేసానండి.
తెచ్చేసావా? ఎందుకు తెచ్చేసావు? మీ ఇంట్లోనే ఉంచేసుకోలేకపోయావు.
అదేంటండి?
లేకపోతే ఏట్రా తీసుకెళ్ళిన సామాన్లు తీసుకురా వేటే. అన్ని కరెక్ట్గా ఉన్నాయా?
ఉన్నాయండి. ఒక చెంచా పోయింది.
ఏంటి, ఒక్క చెంచా పోయిందా? అలాగా, అయితే ఒక పది రూపాయలు ఇచ్చే.
ఒక్క చెంచా కదండి.
ఒక్కటేనా? ఏరా నొప్పెట్టిందా? నేను పీకింది ఒక్కంటరికే కదరా.
ఒక్కటిగానే నొప్పడుతుంది కదండి.
మరి ఒక చెంచా అయినా చెంచాయే కదరా. నేను ప్రతిదీ భద్రంగా చూసుకుంటాననే మా నాన్న నాకు భద్రం అని పేరు పెట్టాడే. అర్థమైందా? అంచేత ఓ పది రూపాయలు ఇచ్చే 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 ఇచ్చే. తల్లి తల్లి, ఇదిగో ఈ డబ్బులు తీసుకెళ్ళి అమ్మకి ఇచ్చే. ఏం లేదు.
స్కూల్ టైం అవుతుంటే ఏవో పిచ్చి బొమ్మలు కట్ చేస్తూ కూర్చున్నావేమిట్రా?
పిచ్చి బొమ్మలు కావు, ప్రభాస్ బొమ్మలు.
ఏవో బొమ్మలే, త్వరగా రెడీ అవ్వు.
అమ్మ అమ్మ నాన్ని డబ్బులు ఇమ్మన్నాడే.
ఎరా సూరి, తెగ చదివేస్తున్నారండి?
కొన్ని ప్రశ్నలు రాలేదురా. నీకు అన్ని వచ్చేస్తున్నాయంట్రా?
ఆ నాకు అన్ని ప్రశ్నలు వచ్చాయరా, కానీ ఆన్సర్లు మాత్రం రాలేదు.
మరి పరీక్షలు రాస్తావురా?
<laughs> నా చదువుల తల్లి పార్వతి ఉండగా నాకేం భయం లేదు.
చదువుల తల్లి పార్వతి కాదు, సరస్వతి కదా.
ఆ ముక్క నాకు కూడా తెలుసురా. నేను చెప్పింది ఈ చదువుల తల్లి సరస్వతి గురించి కాదు, ఆ చదువుల తల్లి పార్వతి గురించి.
రే ఇది పట్టుకోరా, ఇప్పుడు చూడు. హాయ్ పారు.
ఏ కిట్టు, నీకెన్నిసార్లు చెప్పాను నన్ను పారు తారు అని పిలవద్దని?
సరే సరే, కోపడకు. రాత్రి చదివావా?
లేదు.
లేదా? ఎందుకే?
రాత్రంతా మా ఇంట్లో కరెంట్ లేదు.
కరెంట్ లేదా? కరెంట్ లేకపోతే చదవవా? కౌతి పట్టుకొని చదవాలి, అది లేకపోతే టార్చ్ లైట్ పట్టుకొని చదవాలి. అసలు చదవకపోతే ఎలా? నిన్ను నమ్ముకొని ఒకడున్నాడు, వాడు నమ్ముకొని చాలా మంది ఉన్నారు. నువ్వు రాస్తేనే వాళ్ళు రాస్తారని నీ గుర్తుండాలి కదా. ఇదిగో చూడు, ఈ లోకంలో నాకు చూడ్డానికి నచ్చేవి రెండే రెండు. ఒక్కటి మగధీర సినిమా, ఇంకోటి నువ్వు రాసిన పేపర్. ఆ రెండో దాన్ని చూడకుండా చేసావంటే?
నువ్వేమంత ఫీల్ అవ్వక్కర్లేదు, రాత్రి చదవపోయినా ఇంతకుముందు చదివిన గుర్తుందిలే.
ఆ ముక్క ముందే చెప్పొచ్చు కదా.
అలా చూపించమని అడుక్కోపోతే చదువుకోవచ్చు కదా.
పాప తెలివి తక్కువవాడు చదువుతాడు, తెలివైన వాడు కాపీ కొడతాడు. నా దారి కాపీ కొట్టే దారి. పేపర్ చూపించే.
ఎగ్జామ్ రాయ్.
అది క్వశ్చన్ పేపర్ రా.
Sorry sister. పారు.
ఏంటి
పేపర్ ఇవే, పేపర్ ఇవే పారు. పారు పేపర్ ఇవే. పేపర్ చూపి.
గోలేంటి నన్ను రాయనివా?
ఇవే పేపర్. నువ్వు నీకెందుకే? ఎగ్జామ్స్ అయిపోయినాయి, ఈ రోజు నుంచి సెలవురా.